కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్లోని నర్సాపూర్ చౌరస్తాలో ఉన్నటువంటి చిత్తారమ్మ బస్తీ డబుల్ బెడ్రూమ్లలో బస్తీ ప్రెసిడెంట్ శాఖయ్య మరియు గౌతమ్ కుమార్ జీసస్ ప్రేయర్ హౌస్ వ్యవస్థాపకులు జయప్రసాద్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రెవరెండ్ మోజెస్ ముఖ్య అతిథిగా హాజరై క్రిస్టియన్ సోదరి సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రార్థనలు జరిపించారు. ఈ సందర్భంగా బస్తీ ప్రెసిడెంట్ శాఖయ్య, జీసస్ ప్రేయర్ హౌస్ జయప్రసాద్ మాట్లాడుతూ ఈరోజు చిత్తారమ్మ బస్తీలో ఎంతో గ్రాండ్గా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగిందని ఈ వేడుకలకు గిరినగర్, బాలానగర్, ఫతేనగర్, జగద్గిరిగుట్ట నుండి 600 మంది దాకా క్రైస్తవ సోదరి సోదరులు హాజరయ్యారని వారందరికీ పలహారాలు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అలాగే వచ్చిన వారి నాయకులకు అతిథులకు శాలువాలతో ఘనంగా సన్మానించడం జరిగిందన్నారు. పిల్లలు పెద్దలు ఎంతో ఉత్సాహంగా చేసినటువంటి స్కిట్స్ డ్యాన్స్ పాటలు మమ్మల్ని ఎంతో ఆనందింపజేశాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంత ఘనంగా నిర్వహించిన గౌతమ్ కుమార్కు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గట్టిగా గట్టిగా. Very good. Photo దిగండి, ఫోటో దిగండి, ఫోటో దిగండి. రైట్, గట్టిగా. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధ నామం కొరకు స్తోత్రం. చప్పట్లు. ఓకే, చాలు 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 చాలు.
సీతారామ బస్తీ డబుల్ బెడ్రూమ్ ఏరియాలో ఏదైతే సెమీ క్రిస్మస్ సందర్భంగా ఎంతో పెద్ద గ్రాండ్గా చేసిన ఈ నిర్వాహకులందరికీ కూడా నా యొక్క బస్తీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఎందుకంటే ఇది చిత్తారమ్మ బస్తీ ఒక చిన్న గుడిసెలు ఉండి అప్పటి నుంచి కూడా ఈ సెమీ క్రిస్మస్ జరుపుకోవడం జరిగింది. కానీ ఈ డబుల్ బెడ్రూమ్ అయిన తర్వాత ఇంత గ్రాండ్గా చేసి దీనికి సహకరించిన వాళ్ళందరికీ అదేవిధంగా ఈ యొక్క జీసస్ ప్రేయర్ హౌస్ వ్యవస్థాపకుడు మరియు ఈ సంఘ కాపరి అయిన ప్రసాద్ గారికి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ఈ డెకరేషన్ ఇటువంటి చేసిన గౌతమ్ వారి కుటుంబానికి కూడా మా బస్తీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా. అందరూ కూడా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ఈ యొక్క చిత్తారమ్మ బస్తీలో జరిగిన సెమీ క్రిస్మస్కు గిరినగరు, అదేవిధంగా ఇంకా బాలానగరు, ఫతేనగరు, జేరిగుట్ట తదితర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క సెమీ క్రిస్మస్ సందర్భంగా ఏర్పడినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా మా చిత్తారమ్మ బస్తీ తరపు నుంచి ధన్యవాదాలు.
జీసస్ ప్రేయర్ హౌస్ మినిస్ట్రీ యొక్క పరిచయం తరపున పాస్టర్ జయప్రసాద్ నా పేరు. మరి దేవుడు ఈ యొక్క చిత్తారాం నగర్ బస్తీలో ఈ డబల్ బెడ్రూమ్లో ఇంత సెమీ క్రిస్మస్ జరిపించడానికి మరి బస్తీ నాయకులైనటువంటి షాకీ గారి యొక్క సహకారంతోనూ, అంతేకాదు వారికి ప్రోత్సహిస్తున్నటువంటి కమిటీ వారికి కూడా ఇక జీసస్ ప్రేయర్స్ మినిస్టర్ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. మరి గౌతమ్ గారి ఫ్యామిలీ కూడా ఎంతో శ్రమ.